Kodimial మండలం చింతపల్లి గ్రామానికి చెందిన 4 సంవత్సరాల అద్విత బాలిక మిస్సింగ్ కథ సుఖాంతమయ్యింది. దాదాపు 15 రోజుల పాటు శ్రమించిన పోలీసులు చివరికి అమ్మాయి జాడ కనుక్కున్నారు. అయితే వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చిన బాలిక ఎలా మిస్ అయ్యింది, ఎప్పుడు ఎలా తప్పిపోయింది, నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. గత సంవత్సరం డిసెంబర్ 17వ తేదీన రాజన్న ఆలయానికి ఆ చింతపూర్ గ్రామానికి చెందిన మహిళ ఏదైతే చిన్నారి, ఆ 4 ఏళ్ల చిన్నారి అద్వితను తీసుకొని ఈ ఆలయానికి వచ్చిన నేపథ్యంలో, అంటే ఏదైతే భార్యాభర్తలకు ఇరువురికి కూడా ఘర్షణలు గత 10 సంవత్సరాలుగా కూడా కుటుంబ కలహాలతో కలత చెందిన మహిళ తన చిన్నారితో ఈ రాజన్న ఆలయానికి వచ్చి దాదాపు 10 రోజులుగా కూడా ఈ ఆలయంలో సేద తీరుతున్నారు. అంటే ప్రస్తుతం నేను ఆ బాలిక మిస్ అయిన ప్రాంతంలో ఉన్నాను. ఆ చిన్నారికి సంబంధించిన తల్లి ఆ చిన్నారిని పట్టుకోబెట్టి ఈ ప్రాంతంలోనే ఇక్కడే ఆ చిన్నారితో సహా దాదాపు ఒక 10 రోజులుగా కూడా ఇక్కడ సేద తీరుతుంది. అయితే ఈ ప్రాంతానికి చెందిన ఒక మహిళ తనకు పరిచయం అవ్వడం, ఆ మహిళ తనను మాయమాటలు పెట్టి తన చిన్నారిని తీసుకెళ్ళిందని చెప్పేసి కూడా తల్లి చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఆ చిన్నారికి తల్లి ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, మీరు ఏ గ్రామం, అంటే మీది ఏ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఈ ఆలయానికి ఎప్పుడు వచ్చారు, మీ పాప ఎప్పుడు మిస్ అయ్యింది?
నేను అది మంగళవారం రోజున 20 అదే 17వ డేట్ నాడు ఇక్కడ వచ్చిన సార్. వస్తే ఇక ఇక్కడనే వండుకుంటాం మేము. మా పాప, నేను, పార్వతి, మాధవి. ఆమె ఇక ఇంట్లో పని చేసుకునేదాన్ని విసిగించింది. రమ్మ
అంటే ఈ పార్వతి మాధవి అనే మహిళ నీకు ఎలా పరిచయము? అసలు ఇక్కడికి రావడానికి ప్రధానంగా నువ్వు పాపం తీసుకొని ఇక్కడికి రావడానికి ఆమె తను నిన్ను వేధిస్తుందంటూ కూడా చెప్తున్నావు కదా, అసలు ఎందు గురించి? అంటే ముందుగానే ఆ మాధవి అనే మహిళ నీ పాపను కిడ్నాప్ చేయడానికి ఒక పక్క ప్రణాళికతోనే నీకు ఫోన్ చేసి నిన్ను రప్పించిందా?
రప్పించింది సార్. అయితే నేను ఇంట్లో బీడీలు చేసుకుంటూ ఉంటా. ఆమె నైటు కాల్ చేసింది. ఇక ఒకసారి ఫోన్ చేయంగానే ఆమె ఊకే విసిగించుడు. నేను స్విచ్ ఆఫ్ పెట్టిన ఆయన కానీ మళ్ళీ టైం ఎంత అవుతుంది వండుకుంటా అని బీళ్ళ చాట పక్కకెట్టి చూసేసరికి 11 అవుతుంది. 11కి ఊక ఫోన్ చేసుడు ఆమె, ఏ నువ్వు అత్తవా రావా, బట్టలు పిండుకున్నావా లేదా అని ఊక డిస్టర్బ్ చేసుడు ఆమె. ఏ నేను రాను, ఇప్పుడే రామా, నువ్వు సాయంత్రం రా అంటున్నావు, ప్రొద్దున రా అంటున్నావు, నేను రాను, నువ్వు ఫోన్ కడిగే అన్న. ఆమె ఏమన్నదంటే, నేను ఎన్నటి నుంచి అలా చెప్తానా, ఆడుండకు ప్రమాదం, నీ భర్త నేను చంపేస్తాడు, మీ తమ్ముడు కూడా చంపేస్తాడు, ఇంట్లో పరిస్థితి మంచిగా లేదని నాకు చెప్పుకున్నప్పుడు నువ్వు రా, గిట్లా మీకు గిట్లా మంచిగా ఉంటలేదు, గివి కొలవాలి దేవుళ్ళని, గివి దారుణం కట్టుకోవాలి 7 ఏళ్ళ నుంచి అని కూడా చెప్పింది.
అంటే ఆమె నిన్ను మాయ మాటలతో నిన్ను మాయ చేసి ఆ బాలికలను ఏ రోజు అంటే ఇక్కడి నుంచి మీరు ఈరోజు 17వ తేదీ ఇక్కడికి వచ్చి పడుకున్నారని చెప్తున్నారు కదా, ఎప్పుడు కిడ్నాప్ చేసింది?
అన్నీ మాయమాటలతోటి.
ఆ కిడ్నాప్ చేసిన అనంతరం ఆమె ఎక్కడికి తీసుకెళ్ళేది?
డేటు నేను వచ్చింది 17, ఆమె 18 నాడు వచ్చింది. ఇక వస్తున్నా అగత్తున్నా అని మంగళవారం రోజున రాలేదు, బుధవారం వచ్చింది. ఇక ఆమె ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుంది. మా తమ్ముడు మొన్న వచ్చినాక ఇచ్చింది, తిట్టినాక, ఎందుకు ఇత్తలేవు, నేను నన్ను ఎందుకు పక్కలేసుకుంటున్నావు, నీ లవర్ల గురించి నన్ను కూడా దేవుళ్ళని రప్పించుడు ఎందుకు, నన్ను పదే పదే వేధించుడు ఎందుకు, నేను పోతా ఇయ్యు అని అంటే ఆమె ఇయ్యలేదు సార్. ఇయ్యకుంటే ఇయ్యపోనీ ఇక మరి నేను మా పిన్నికి ఫోన్ చేసిన. పిన్నికి ఫోన్ చేస్తే నేను ఆమె దారుణం వేసింది కదా పిల్ల గురించి నేను ఏం చెప్పలే మా పిన్నికి. అయ్యో నువ్వు గిట్ల ఎందుకు చెప్పలేవని మొన్న పిన్ని అన్నది. మరి ఇక గట్ల సంగతి గిట్లా అని అన్నీ చెప్పుకున్నా.
పాప తల్లిని, 4 సంవత్సరాల చిన్నారి తల్లిని మాయమాటలు లోబర్చుకొని ఆ పాపను కిడ్నాప్ చేసిన ఉదంతం. అయితే మనతో పాటు ఆ పాపకు సంబంధించిన మేనమామ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, అసలు మీ అక్కయ్య ఎప్పటి నుంచి అంటే కుటుంబ కలహాల నేపథ్యంలో కూడా ఈ రాజన్న ఆలయానికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ సేద తీరుతున్నట్టుగా కూడా చెప్తుంది కదా, అంటే వాళ్ళ మతి స్థిమితం ఎలా ఉంది? అసలు ఆ తీసుకువెళ్ళిన మాధవి అనే ఆ మహిళ ఎవరు? అసలు వివరాలేంటి?
అందరికీ నమస్కారం. అయితే మా కోడలు మేనకోడలు మొన్న 23 నాడు పాప టెంపుల్లో మిస్ అయింది. మిస్ అయిన తర్వాత నాకు ఒక వారం రోజుల తర్వాత నాకు తెలిసింది. తెలిస్తే ఆ రోజు నేను వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇప్పుడు స్టేషన్లో. ఆమె ఒక ఆమె మాయా మాటలు నమ్మి ఇక్కడికి రావడం జరిగింది. అంతకుముందు మాకు చెప్పలేదు ఇట్లా వస్తున్నా అది అని. అయినా కూడా ఆ రోజు నేను వచ్చి లెంకిన దొరకలేదు. ఆ రోజు ఆమె ఫోన్ కూడా మిస్ చేయించింది, ఒక 2 రోజుల క్రితం మిస్ చేయించి ఆ రోజు ఈరోజు ఇదే ప్లేస్లో టెంపుల్ మధ్యలో లడ్డు కౌంటర్ దగ్గర మిస్ చేయించి ఆమెకు ఏంది మాయమాటలు చెప్పి ఇట్లా ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని చెప్పి ఆమెకు మాయమాటలు చెప్పి మా కోడళ్ళు వేరే వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఆమె శివపార్వతి ఆమె వేరే ఆమె
మీరు ఆ మహిళకు సంబంధించి మీ పాపను కిడ్నాప్ చేసినట్టు ఎప్పుడు గుర్తించారు? పోలీసులకు ఎప్పుడు సమాచారం ఇచ్చారు?
మనకు శనివారం రోజు 27 నాడు తెలిసింది నాకు. నాకు తెలిస్తే అర్చి నేను మా ఫ్రెండ్ ఒక అతను ఇక్కడ టెంపుల్ ముందట షాప్ ఉంటుంది నాకు, ఆ లడ్డు ఆయన మన లడ్డులో అది ఉంటుంది అన్నట్టు మా ఫ్రెండ్ మా బాగా బెస్ట్ ఫ్రెండ్ అన్నట్టు ఆయన. ఆ రోజు అరే మీ అక్క ఈ రోజు వచ్చింది ఇట్లా, అదే అంటే పాప ఉందా చూడరా అంటే అతను చెప్పిండు లేదు అని అంటే అదే రోజు నువ్వు ఎమ్నాల్లో ఉండడం జరిగింది. వచ్చి ఒక 10 నిమిషాల ముందు వచ్చి ఆమెను చూపెట్టి ఆమెను అడిగితే మీ బావ వాళ్ళ తీసుకుపోయారు అది అని మాయమాటలు చెప్పి ఇన్ని రోజులు ఈమె ఆధార్ కార్డు దగ్గర పెట్టుకొని ఆ రోజు మన బెదిరించి ఆమెను అటు ఇటు దింపడం జరిగింది. ఆ రోజు ఇక నాకు తెలిసిన వెంటనే సార్ వాళ్ళకి మన సిఐ సార్ వాళ్ళ దగ్గరకు పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో.
అంటే మీరు ఇప్పటికీ కంప్లైంట్ ఇచ్చి దాదాపు 10 రోజులకు పైగా కూడా అవుతుంది. అసలు ఎందుకు అని ఇంత వైఫల్యంగా ఉంటుంది? అంటే లోపం ఎక్కడ ఉందనుకోవచ్చు?
అయితే ఆ రోజు మాకు ఆ రోజు ఇస్తేనే మనకు సార్ వాళ్ళు మనకు అప్ప అయిపోయేవాళ్ళు. కానీ లేట్గా ఇది దృష్టి అనేది లేట్గా కొద్దిగా లేట్గా తెలిసింది అన్నట్టు ఈ విషయం. లేట్గా తెలియడం వల్ల
అంటే ఇప్పుడు సాంకేతికతకు సంబంధించి ఆలయ పరిసరాల్లో సీసీ కెమెరాలు ఉంటాయి. ఆ గంటల వ్యవధిలో కూడా ఎక్కడ నేరం జరిగినా గంటల వ్యవధిలో సీసీ కెమెరాల ఫుటేజీ ఆధారంగా ఈ ఘటనకు సంబంధించి గుర్తించవచ్చు. కానీ ఇప్పుడు 10 రోజులు గడిచినప్పటికీ కూడా మీ పాప లభ్యం కాకపోవడం పట్ల అంటే ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు?
అనుమానం అంటే ఆమె చేయబట్టే ఇది అంతా జరిగింది. ఇది ఆమె ఇంకొక ఆమె ఉండి ఇది అంతా చేసి ఆమె కొద్దిగా మాయమాటలు చెప్పి ఆమెను అది చేసేసరికి మాకు చెప్పలేదు, మాకు ఫోన్ కూడా వేయలేదు. చేయబోయేసరికి కొద్దిగా ఆలస్యంగా తెలిసింది అన్నట్టు. తెలిసిన విధానంలో మేము సిఐ గారిని పోయి కలిసి సార్ ఇట్లా ఇది జరిగింది, పాప ఇట్లా మిస్ అయింది సార్ అది అంటే సార్ వాళ్ళు కూడా తొందర కొంచెం ఒక 10 డేస్ తర్వాతనే అది జరిగింది. ఇప్పటికీ 20 డేస్ అవుతుంది. పాప ఈరోజు నిన్న సాయంత్రం నైట్ తీసుకురావడం జరిగింది. అక్కడెక్కడ వరంగల్ అవతల వరంగల్ దగ్గర మహబూబాబాద్లో పాప దొరికింది సార్.
అంటే ఈ పాపను ఏదైతే నిన్న మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ గుర్తించారంటున్నారు కదా, అంటే ఇక్కడ మిస్ అయిన తర్వాత ఇక్కడ సీసీ ఫుటేజీల ఆధారంగా ఆ పోలీసులు ఈ కేసును ఛేదించారు.
పోలీసు వారు కూడా వాళ్ళ సహకరించారు వారు కూడా. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక 10 టీంలు వాళ్ళు ఏర్పడి వాళ్ళ బృందంగా అందరు కలిసి మనకు పాపను తీసుకురావడం జరిగింది. అలాంటి మన మీడియా వాళ్ళు కూడా అందరూ చాలా మనకు హెల్ప్ చేశారు. అందరికీ చాలా ధన్యవాదాలు.
మొత్తంగా 10 రోజులకు అనంతరం ఏదైతే ఆలయానికి సంబంధించి కాస్త కొన్ని చోట్ల సీసీ కెమెరాలు కూడా పనిచేయట్లేదు అనే ఆరోపణలు సైతం ఉన్నాయి. అయితే సీసీ కెమెరాల పర్యవేక్షణ కొరువయింది. ఇందువల్ల పాప ఆ జాడ కనుక్కోవడానికి కూడా కాస్త ఆలస్యమానికి కారణాలను కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ ప్రాంతానికి సంబంధించి యాత్రికులంతా కూడా, రాజన్న దర్శనానికి వచ్చిన యాత్రికులంతా కూడా ఈ ప్రాంతంలో బస చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ బస చేస్తున్న ఈ ప్రాంత మహిళకు సంబంధించి ఆ మాధవి అనే మహిళ ఈ పాప తల్లిని లోబర్చుకుని అదే తన మాయ మాటలతో ఆ పాపను చాకచక్యంగా ఇక్కడి నుంచి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిందన్నట్టుగా కూడా వాళ్ళ బంధువులంతా ఆరోపిస్తున్నారు. 4 ఏళ్ల చిన్నారి అద్వితను కిడ్నాప్ చేసిన అనంతరం ఆ మహిళ ఏదైతే ఈ ఆలయ పరిసరాలలో నివసిస్తున్న మహిళ మాధవి లత అనే ఆ మహిళ ఇక్కడి నుంచి అంటే ఆలయానికి సమీపంలో బస చేస్తున్న యాత్రికులంతా బస చేస్తూ ఉంటారు. అయితే ఈ ధర్మగుండం నుంచి ఇటు వెనుక వైపు బద్దిపోచమ్మ ఆలయానికి వెళ్ళే వైపు ఇక్కడ ఈ గేటు నుంచే కూడా ఆ మహిళ వెళ్ళినట్టుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈ ప్రాంతం నుంచి ఆ చిన్నారిని తీసుకొని బయటికి వెళ్ళిపోయిన అనంతరము తాను ఎక్కడికి వెళ్ళింది, అంటే ఎక్కడెక్కడ తిరిగింది, 10 రోజుల తర్వాత మహబూబాబాద్ జిల్లాలో పాప లభించడము, అసలు ఈ కేసుకు సంబంధించి పోలీసుల దర్యాప్తు ఎలా కొనసాగింది తెలుసుకుందాం.
7 టీమ్స్ ఫామ్ చేసి అన్ని బస్ స్టాండ్స్, సీసీటీవీ కెమెరాస్, ఇంకా టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ గ్యాదర్ చేశాము. ఎందుకంటే డిలే వల్ల మనకి కూడా కొంచెం డిఫికల్టీస్ వచ్చినాయి. సో మొత్తం టెక్నికల్గా పోయి మనం అన్ని బస్ స్టాండ్స్ ఫస్ట్ వెరిఫై చేసాము. ఆ karimnagar నుండి లేకపోతే మన వేములవాడ నుండి ఎక్కడెక్కడ బస్సెస్ పోతాయి, ఆ ప్రతి బస్ స్టాండ్కి మహబూబాబాద్, వరంగల్, ఖమ్మం, విజయవాడ, కోదాడ అట్లయిన ప్లేసెస్లో మన టీమ్స్ పోయి అన్నీ అక్కడ సీసీటీవీస్ చెక్ చేయడం జరిగింది. దాని తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్తో మనకి ఒక లొకేషన్ వస్తే అక్కడ మహబూబాబాద్ టీం పోయింది. అక్కడ మన మహబూబాబాద్ టీంకి తీసుకొని ఆమె దొరికింది. అక్కడ local ఉప సర్పంచ్ ఐడెంటిఫై చేశారు. దాని తర్వాత చిన్న పాప అండ్ ముగ్గురు లేడీస్ ఎవరైనా ఇక్కడ వచ్చారు, వాళ్ళకి మనం పట్టుకున్నాము. పట్టుకొని ఈరోజు రిమాండ్ పంపిస్తున్నాము. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకుంటాము.